2025 సెప్టెంబర్ 7న జరిగే సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద చంద్రగ్రహణం రోజు ప్రతి రాశి వారిపై వేర్వేరు ప్రభావాలు చూపుతుంది. ఇప్పుడు మనం వృషభ రాశి వారికి ఈ గ్రహణం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలా మంత్రాలు జపించాలి, ఏ పరిహారాలు చేయాలి అనే పూర్తి విషయాన్ని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహణ ప్రభావం వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. వృషభ రాశి వారికి చంద్రగ్రహణం ఆధ్యాత్మిక మార్పులు మరియు మానసిక సంఘర్షణలు తెస్తుంది. పనుల్లో ఆలస్యం, అనుకోని ఆటంకాలు ఎదురు కావచ్చు. వృత్తిలో కొత్త అవకాశాలు వస్తాయి, కానీ తొందరగా నిర్ణయాలు తీసుకుంటే తప్పిదాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. వ్యాపారస్తులకు లాభ నష్టాలు రెండూ ఉంటాయి. గ్రహణ కాలంలో వృషభ రాశి వారు ఎక్కువ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వృషభ రాశి వారు తీసుకోవలసిన జాగ్రత్తలు: సూతక కాలంలో గృహప్రవేశం, శుభకార్యాలు, పెద్ద నిర్ణయాలు వాయిదా వేసుకోవాలి. అహంకారం, కఠినమైన మాటలు దూరంగా ఉంచండి. ఆర్థిక విషయాల్లో అజాగ్రత్త వద్దు. అప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. వృషభ రాశి వారు నలుపు రంగు వస్త్రాలను ఈరోజు ఉపయోగించకపోవడం మంచిది. ఇక మంత్ర జపం: శ్రీకృష్ణ మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని 108 సార్లు పఠించాలి. చంద్రగాయత్రి మంత్రం ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్ను సోమ ప్రచోదయాత్. ఈ మంత్రాలు జపించడం ద్వారా చంద్రగ్రహణ దోషాలు పరిహారం అవుతాయి. గ్రహణం అనంతరం ఏం చేయాలి, పరిహారాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. గ్రహణం అనంతరం పవిత్ర స్నానం చేసి విష్ణుమూర్తికి పూజ చేయాలి. ఆవు పాలు లేదా పెరుగు దానం చేస్తే ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఇంట్లో తులసి దగ్గర దీపం వెలిగించడం చాలా శ్రేయస్కరం. ఆర్థిక సమస్యలున్నవారు పేదలకు అన్నదానం చేయాలి. శుభ రంగు వచ్చేసి చంద్రగ్రహణ సమయంలో వృషభ రాశి వారికి ఆకుపచ్చ మరియు పసుపు రంగులు శుభాన్ని అందిస్తాయి. రంగులో ఉన్న వస్త్రాలు ధరించడం లేదా పూజలో ఈ రంగు పూలు వినియోగించడం చాలా మంచిది. ఈ దిన ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఉత్సాహం తక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం పనుల్లో ఆలస్యం, ఆందోళన పెరుగుతుంది. సాయంత్రం ఆధ్యాత్మిక ధ్యానం, జపం చేయడానికి ఉత్తమ సమయం. రాత్రి మానసిక శాంతి, కుటుంబ సభ్యులతో సౌఖ్యం. ఇక దీర్ఘకాల ఫలితాలు తెలుసుకుందాం. ఈ గ్రహణం తరువాతి నెలల్లో వృషభ రాశి వారికి కొత్త వ్యాపార ఆలోచనలు వస్తాయి. ఆర్థిక లాభాలు మెల్లగా మెరుగుపడతాయి, కానీ అప్పులు చేయకపోవడం మంచిది. ఆరోగ్యపరంగా జీర్ణ వ్యవస్థ, మెడ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త అవసరం.
వృషభ రాశి వారు గ్రహణ సమయంలో శాంతంగా ఉండాలి. అహంకారం, కోపం దూరంగా ఉంచాలి. శ్రీకృష్ణ మంత్రం, చంద్రగాయత్రి మంత్రం జపించాలి. పాలు, పెరుగు, అన్నం దానం చేస్తే దుష్ప్రభావాలు తగ్గుతాయి. శుభరంగు ఆకుపచ్చ మరియు పసుపు. వృషభ రాశి వారికి చంద్రగ్రహణ ప్రభావం ఆధ్యాత్మికత, దానం, ధ్యానం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.